Hello friends, welcome back to our channel Dadam Vindhya. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. నేను ఎలా ఎంజాయ్ చేశానో మీకైతే చూపిస్తాను ఈ వీడియోలో ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపిస్తుంది అయితే లైటింగ్స్, దేవుడు దేవుడు ఫోటో వచ్చి వాటి మీద లైటింగ్స్ వచ్చేది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఎంట్రీ ఫ్రెండ్స్. ఇప్పుడు మేమైతే వెళ్తున్నాం లో లోపలికి. ఇక్కడైతే ఫ్రీగా జ్యూసెస్ ఇస్తున్నారు. అలానే ఇప్పుడైతే తిరునాళ్ళకి వచ్చేసాం ఫ్రెండ్స్. ఏం తిన్నాలా అనుకుంటున్నారా? చౌడేశ్వరమ్మ తిరునాల Madanapallilo ఉగాదికి అయితే జరుపుతారు. ప్రతి ఇయర్ ఉగాదికి జరుపుతారు ఫ్రెండ్స్. చాలా ఎక్కువ రష్. ఆల్రెడీ వన్ టైం వెళ్ళాను, మళ్ళీ ఒకసారి అయితే వచ్చేసాను ఫ్రెండ్తో కలిసి. Full rush friends. ఇప్పుడైతే మనము చౌడేశ్వరమ్మ గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారు, సూపర్ ఉంది కదా ఫ్రెండ్స్. ప్రతి ఇయర్ ఇలానే సెలబ్రేట్ చేస్తారు ఫ్రెండ్స్ ఉగాదికి. ఇక్కడైతే క్యూ ఫ్రెండ్స్. ఉగాది రోజు అయితే చాలా ఎక్కువ ఉంటుంది క్యూ. ఈరో అంటే సెకండ్ డే కదా ఫ్రెండ్స్, మరీ ఎక్కువ అయితే లేదు. మేమైతే వెళ్తున్నాము. లోపలైతే గు దేవుని దగ్గర అలా అయితే డెకరేట్ చేశారు, బాగుంది కదా ఫ్రెండ్స్. ఇక్కడైతే ఉండేది వినాయక స్వామి ఉన్నారు ఫ్రెండ్స్.
ఇక్కడైతే క్యూఆర్ కోడ్ ఇచ్చారు ఫ్రెండ్స్. అమ్మవారు ఫోటో కొరకైతే first Q R code, next Q R code వచ్చేసి యూట్యూబ్ లైవ్ గురించి ఇంకో క్యూఆర్ క్యూఆర్ కోడ్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడైతే చౌడేశ్వరమ్మ ఉన్నది ఫ్రెండ్స్. ఆ పక్క ఈ పక్క అయితే అమ్మవారు ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే నంది ఫ్రెండ్స్. అక్కడైతే హారతి ఇస్తున్నారు ఫ్రెండ్స్ పూజారి. ఇప్పుడు బాగా క్లారిటీగా కనిపిస్తాను చూడండి ఫ్రెండ్స్ చౌడేశ్వరమ్మ స్వామి. ఇటు సైడ్ ఇటు సైడ్ ఉన్న సేమ్ దేవుడే చౌడేశ్వరమ్మ తల్లి. ఆ అమ్మను నైట్ అంతా మెరుగును తిప్పారు. ఇక్కడైతే హారతి తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ దేవుడు ఉన్నారు ఫ్రెండ్స్, కానీ ఆ స్వామి నేమ్ ఏంటో నాకు తెలియదు. మీకు కానీ తెలిసినట్టయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇక్కడైతే మేము కుంకుమ పెట్టుకొని ఇక్కడైతే తీర్థం తీసుకొని వచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడైతే అందరం కూర్చొని వెళ్తున్నాం ఫ్రెండ్స్.
మనకు వీడియోలు తెచ్చేయండి.
దర్శనం చేసుకొని బయట వచ్చి అలా తిరుగుతున్నాం ఫ్రెండ్స్.
ఏమి మాకు బొమ్మలు గిమ్మలు అన్ని ఇంకేం కాదు దండిగా. ఏ పిల్లలంతా ఏడ ఉండారు? ఆడ బొమ్మలు బొత్తికుండా అవి కూడా ఆడుకుంటారు.
ఇక్కడైతే టెడ్డీ బేర్స్ చూసాం ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ కొనుక్కోవాలని చూసింది, కానీ ఆ పిల్లకి ఏది నచ్చలేదు ఫ్రెండ్స్.
నేను మీనా తీసుకున్నాము నాకు టెడ్డీ తక్కువ అంటాడా.
అంట కొనిస్తావా? అంటే పిల్లలు ఉండే ఇంట్లో అది ఉండదులే. ఇవి ఇట్లా వాళ్ళు పెట్టుకుంటారు నీట్గా.
ఫ్రెండ్స్ ఇక్కడైతే ఫిట్నెస్ క్లబ్ అయితే ఉంది ఫ్రెండ్స్.
ఫిట్నెస్ క్లబ్ అంట, పోండి ఎవరన్నా. వైజాగ్ లస్సీలో
చౌడేశ్వరమ్మ తిరునాల చాలా పెద్దది ఫ్రెండ్స్, బాగా జరుపుతారు చౌడేశ్వరమ్మ తిరునాల మన మదనపల్లిలోనే ఫ్రెండ్స్.
దారిలో ఉన్నారు. నేను ఫోన్ చూడలామా, వీడియో తీస్తున్నా
ప్రతి ఇయర్ ఉగాది జరుపుతారు ఫ్రెండ్స్.
అంతే.
పిన్నికి హెయిర్ పిన్ తీసుకో. పింకీకి.
పానీపూరి
ఫ్రెండ్స్ ఇక్కడైతే మా పిన్ని వాళ్ళు గోపి అడిగారు. గోపి ఇంకా రెడీ అవ్వలేదు, కాసేపు వెయిట్ చేస్తున్నాము.
వద్దులే పిన్ని, మనకు తెలియదు అవన్నీ, మనకు అవసరం.
మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అయితే
ఏమన్నా చేసుకుంటాం, మనకెందుకు.
ఇప్పుడైతే రెడీ అయిపోయింది, మాకైతే ఇచ్చేస్తున్నారు. ఇంకా తినేసి మళ్ళీ అలా వెళ్తున్నాం ఫ్రెండ్స్.
రోడ్ సైడ్ పానీపూరి.
ఇక్కడైతే మా పిన్ని వచ్చేసి వాళ్ళ పిల్లల కోసం బొమ్మలు కొనడానికైతే వచ్చింది, కానీ ఇక్కడ ఏం నచ్చలేదు, మళ్ళీ ఇంకో చోటకి వెళ్ళింది.
ఇక్కడైతే టాటూస్ వేస్తున్నారు. మళ్ళీ ఇక్కడ కూడా చూస్తున్నారు వాళ్ళు, కానీ ఇక్కడ కూడా ఏం నచ్చలేదు.
ఎగ్జిబిషన్ పోతున్నారు ఎవరు అదంతా. ఎగ్జిబిషన్.
జైంట్ వీల్ ఎక్కాలా?
అవన్నీ
ఇక్కడైతే ఎగ్జిబిషన్ పెట్టారు ఫ్రెండ్స్. మామూలుగా జైంట్ వీల్ అవన్నీ ఉండేటివి, కానీ దాని బదులు ఇప్పుడు ముందుగానే ఎగ్జిబిషన్ పెట్టేశారు ఫ్రెండ్స్ వాళ్ళు.
సాహసాలు
కానీ ఎంట్రీ టికెటే ఫార్టీ రూపీస్ ఫ్రెండ్స్.
లోపలికి పోవల్లా? లోపలికి లేదాడ.
మేము వెళ్ళలేదు ఫ్రెండ్స్. ఆల్రెడీ మా తమ్ముడు నేను వెళ్ళాలనుకొని వచ్చాము టూ థర్టీకి అలా, కానీ వాళ్ళు ఫైవ్కి ఓపెన్ అని చెప్పారు. మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. మేమైతే ఎవరం వెళ్ళలేదు. మళ్ళీ మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ వాళ్ళ పిన్ని వేరే ఆంటీ అయితే వచ్చారు. మళ్ళీ బ్యాక్ వెళ్తున్నాము. ఈ డాల్స్ అయితే చూడడానికి బాగున్నాయి ఫ్రెండ్స్. మేము నేను నా ఫ్రెండ్ ఏదైనా ఒక్కటే కొనుక్కోవాలని చెప్పేసి బ్యాంగిల్స్ అయితే కొనుక్కున్నాం ఫ్రెండ్స్, సేమ్ బ్యాంగిల్స్.